ఒక నిమిషం.
సొంత పార్టీ సొంత
లక్ష్మణ్ గారు ఇందాక రవికుమార్ గారు మాట్లాడుతూ ఒక పాయింట్ అన్నారు, వాంగ్మూలాలను బేస్ చేసుకొని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పటివరకు ఆధారాలు లేవు అన్న మాట కంటే ముందు అందరూ కూడా వాంగ్మూలం వేయడం జరిగింది, వాళ్ళని విచారించారు, ఆ విచారణలో భాగంగానే అరెస్టులు జరిగాయి. సో ఇప్పటికే kejriwal ఈ అంశంలో అరెస్ట్ అయి ఉన్నారు ఇదే కేసు విషయంలో. మరోవైపు కేసీఆర్ కూతురు దీంట్లో అరెస్ట్ అయి ప్రస్తుతానికి జైలు శిక్ష అనుభవిస్తున్నారు. సో అంటే మీరు ఒక మాట అన్నారు, ఇంట్లో ఉన్నప్పుడు అధికారిక నివాసం కాబట్టి తన కూతురే కాబట్టి వచ్చే వాళ్ళు ఉంటారు, పరిచయాలు జరుగుతారు. ఈ అనుమానాలు ఇందాక రవికుమార్ గారు చెప్పినట్టు సో ఈడీ కూడా విచారించాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో కేసీఆర్ వరకు చేరే అవకాశాలు లేకపోవచ్చా? aravind kejriwal సైతం అరెస్ట్ చేసినటువంటి ఈ కేసులో కేసీఆర్ని ఎట్లా చూడొచ్చు? ఎందుకంటే ఈ కేసులో ఇప్పటి వరకు ఎవరిని కూడా ఈడీ వదలలేదు. సో ఇప్పుడు కొత్తగా కేసీఆర్ పేరును తీసుకొచ్చారు, ఎట్లాంటి పరిణామాలు చూడొచ్చు?
ఇప్పుడు అరవింద్ kejriwal విషయంలో ఎవిడెన్స్ దొరికింది అంటే మనీ లాండరింగ్ జరిగింది, ఆ విషయంలో మనీ చేరినట్టు గోవా సంబంధించినటువంటి వాళ్ళ విచారణ ద్వారా అది ముఖ్యమంత్రి ద్వారానే డబ్బు అందింది అనేటువంటి సమాచారం ఉంది. కోర్టు కూడా చెప్పింది ఆ మాట, మీ మీద ఎవిడెన్స్ ఉంది అని చెప్పింది కోర్టు కూడా. అందుకని అతనికి మామూలు బెయిల్ ఇవ్వలేదు, బెయిల్ రిజెక్ట్ చేశారు. ఇప్పుడు కేవలం ఎలక్షన్స్ లో నేను ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఆయనకు బెయిల్ రాలే, ఎలక్షన్ లో ఒక పార్టీ అధ్యక్షుడుగా నేను ఎన్నికల్లో పాల్గొనాలా, నేను ప్రచారం చేసుకోవాలి అంటే ఇచ్చారు బెయిల్ అది. అందువలన పార్టీ అధ్యక్షుడిగా రాజకీయ పార్టీలు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకుండా కోర్టు ఎట్లా ఆపగలుగుతుంది, ఆపలేదు కదా అని ఆ ఉద్దేశంతో ఇచ్చారు. సరే, ఇవాళ మళ్ళీ ఇంకా 7 రోజులు ఎక్స్టెండ్ కావాలంటే ఇవాళ రిజెక్ట్ చేసింది కోర్టు, సుప్రీంకోర్టు. ఇంకా మళ్ళీ ఎక్స్టెన్షన్ కుదరదు అంటే 2వ తేదీ కంపల్సరీ మళ్ళీ జైలుకు పోవాలి. ఇప్పుడు ఈ కేసులో అంటే మన కేసీఆర్ కేసులో ఏంటంటే, ఇప్పుడు కవిత విషయంలో మనీ అందింది అది అది అనే దాని మీద అనేక ఆధారాలు చూపించి కోర్టులో ప్రవేశపెట్టడం వల్ల ఆమెకు కూడా బెయిల్ రాకుండా పోయింది. ఇప్పుడు కేసీఆర్ కు సంబంధం ఉందంటే కూతురుగా సంబంధం ఉండొచ్చేమో కానీ డబ్బుల విషయంలో కేసీఆర్కి ఏమైనా అందాయా అన్నది కావాలి. అది అంత సులభంగా దొరికే అవకాశం లేదు నేను అనుకుంటున్నా, నా యొక్క ఆలోచన. కాకపోతే ఏంటంటే ఈ ఎవరైతే ఈ మిగతా ముగ్గురు ఉన్నారో వాళ్ళు ఎస్ ఆ సమయంలో కేసీఆర్ ఉన్నారు, కేసీఆర్ తో ఈమె చెప్పింది, కేసీఆర్ కూడా దాన్ని అంగీకరించాడు, అంటే ఈ తప్పుడు పని చెయ్యండి అని చెప్పి ఆయన అంగీకారం ఉంది అని స్టేట్మెంట్లు ఇచ్చారనుకుంటే చెప్తా.
రైట్ లక్ష్మణ్ గారు, యా
అప్పుడు ఏమైపోతుంది, కేసీఆర్కి నోటీస్ ఇవ్వాలి, ఏమయ్యా నువ్వు నీకు భాగస్వామి కూడా అందులో ఉందా అని పిలిచి అడిగే అవకాశాలు ఉంటాయి తప్ప ఇమ్మీడియట్ గా అరెస్టు చేసే అవకాశాలు ఉండవు.
ఎందుకంటే కోర్టుకు ఏం సమాధానం చెప్తారు? అరెస్ట్ చేస్తాను, వీళ్ళు బెయిల్ పిటిషన్ వేస్తారు. బెయిల్ పిటిషన్ వేస్తే ఒక విఐపి విషయంలో సరే, ఎవరు చట్టం అందరికీ సమానం ఉన్నా కూడా ఎవిడెన్స్ కావాలి కదా. అతని కూతురు అయినంత మాత్రాన తండ్రికి పాత్ర ఉంది అన్నదానికి ఎవిడెన్స్ కావాల్సి వస్తుంది.
అవును,
ఆ ఎవిడెన్స్ ఏమైనా దొరుకుతుందో లేదో మనకు తెలియదు. ఇప్పుడున్న ఈ రోజు చెప్పిన సమాచారం మేరకు ఆయన మీద అంటే మనీ లాండరింగ్ విషయంలో అంటే డబ్బులు ఆయనకు కూడా అందాయి లేదా పార్టీకి అందాయి అన్న ఎవిడెన్స్ దొరికితే తప్ప.
రైట్. లక్ష్మణ్ గారు, 1 second, I'll come back to you. Yeah Lakshman గారు, I'll come back to మీ దగ్గరకు వస్తాను. congressparty వెంకట్ గారితో మాట్లాడే ముందు టీఆర్ఎస్ పార్టీ నాయకులు బచ్చు శ్రీనివాస్ గారు, రాష్ట్ర నాయకులు brsparty నుంచి అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్ గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. Good evening.
So ఇక బెయిల్ ఇవాళ రేపు వస్తుంది అనుకున్నటువంటి ఊహాగానాలు చాలా రోజుల నుంచి నడిచాయి. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కవిత బయటకు వస్తుంది, సో ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చే ఛాన్స్ వస్తాయని చెప్పేసి brsparty నాయకులు మాట్లాడారు. కేసీఆర్ సైతం ఇదే మాట అన్నారు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని చెప్పేసి. బట్ ఇప్పుడు కేసీఆర్ పేరును ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు, ఎట్లా చూస్తున్నారు, ఏం చెప్తారు?
ఇప్పుడు మనందరికీ తెలుసు, ముందు నుంచి ఇది మాట్లాడుకుంటున్నటువంటి అంశమే. bjp ఈడీ కానీ లేకపోతే స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థలను అన్నింటినీ ఏ విధంగా వాడుకుంటుంది, దేశవ్యాప్తంగా తమ ఆధిపత్యాన్ని కొనసాగించలేని చోట లేదా తమ ఏదైనా వాళ్ళ పైనటువంటి ప్రెజర్ ఉపయోగించి పార్టీలోకి మలుచుకునేటువంటి ప్రయత్నం, ఢిల్లీలో వాళ్ళు గెలవలేని పరిస్థితుల్లో kejriwal గారిని ఈ యొక్క ఢిల్లీ లిక్కర్ పాలసీని అదొక తప్పిదంగా చిత్రీకరించి దాంట్లో ఎఫ్ఐఆర్ లోనే నమోదు చేయని వ్యక్తుల పేర్లు, ఆ తర్వాత ఇంట్రాగేషన్ పేరిట ఇదంతా తంతు చూస్తున్నాం మనం. ఈ రోజు bjp తన వాళ్ళని బయట పెట్టుకోవడానికి, తన వాళ్ళను బయటపడేసుకోవడానికి, బిఎల్ సంతోష్ గారిని బయటపడేసుకోవడానికి, లేకపోతే దాన్ని తప్పుగా అదేదో చేయని తప్పుకు బిఎల్ సంతోష్ గారిని అంటే గడిచిన ప్రభుత్వం అతన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేసింది అనేటువంటి అపవాదు అంటగట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికైనా మేము ఒకటే మాట కట్టుబడి ఉన్నాం, ఏమంటే చట్టం పరిధిలో కొనసాగుతున్నటువంటి ఈ అంశాన్ని చట్టపరంగానే ఎదుర్కొంటాం. ఏ విధమైన అపవాదులు ఎవరిని సృష్టించినా, bjp ఇంకా ఏ విధమైనటువంటి రాద్ధాంతం చేసినా కూడా చట్టపరంగా చట్టం ద్వారానే
బట్ శ్రీనివాస్ గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే తన టీం సభ్యులు ఎవరైతే ఉన్నారో ఢిల్లీలో కేసీఆర్ కు ఆయన అధికార నివాసంలో కేసీఆర్ కు పరిచయం చేశారు కవిత.
తప్పు చేయనట్టుగా ప్రయత్నం. చెప్పండి.
కవిత పరిచయం చేసిన వాళ్ళ దగ్గర నుంచి మద్యం వివరాలు అన్ని కూడా కేసీఆర్ అడిగి తెలుసుకున్నారు అన్నది ప్రధానంగా వినిపిస్తోంది. సో దీన్ని బట్టి చూస్తే నాన్న సూత్రధారియా, ఆయనకు తెలిసే జరిగిందా, ఆయన దిశానిర్దేశంలోనే ఇదంతా జరిగిందా అన్నటువంటి అనుమానాలు ఈరోజు బయటకు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఏం చెప్తుంది టీఆర్ఎస్ పార్టీ?
అరే అదే అండి మేము అంటున్నాము, సూత్రధార పాత్రధార అని రోజుకొక మాట మాట్లాడతారు. ఏముంది దాంట్లో? ఈ వాళ్ళు నిన్నటి వరకు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఎట్లయినా మాట్లాడతారు. దానికోసం చర్చ లేదు. ఏదైనా మాట్లాడతారు అంటున్నాం మేము. చట్ట పరిధిలో ఉన్నప్పుడు ఇప్పుడు దాని గురించి చర్చ చేయాల్సిన అవసరం లేదు అంటున్నాం.
Right
ఏది అసలు ఏది నకిలీ అనేది త్వరలో తేలిపోతుంది కదా అంటున్నాం.
right right, thank you Srinivas గారు.
చట్టానికి కట్టుబడి ఉన్నాం అంటున్నాం, చట్టానికి లోబడి ఉన్నాము అంటున్నాం.
Done. Yeah, thank you so much. Venkat గారు, congressparty నాయకులు. వెంకట్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్తే నమస్తే సార్.
రైట్ వెంకట్ గారు, ఒకవైపు ఢిల్లీలో kejriwal అరెస్ట్ అయినప్పుడు మీరు సంఘీభావం తెలిపారు ఇదే కేసు విషయంలో. బట్ ఇప్పుడు ఆ కేసు కాస్త కేసీఆర్ దాకా వచ్చింది. కవితను ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. సో congressparty ఈ అంశాన్ని ఎట్లా చూస్తుంది?
సార్ ముందుగా మీకు దాంతోపాటు ప్యానల్ పెద్దలకు నమస్కారం సార్. సార్ ఇక్కడ విషయం ఏంటంటే పిఎంఎల్ అంటే నేను ఒక అడ్వకేట్గా, నేను ఒక లా చదువుకున్న వ్యక్తిగా నాకు తెలిసిన విషయం చెప్తున్నాను సార్. సార్ ఇక్కడ విషయం ఏంటంటే పిఎంఎల్ఏ యాక్ట్ విషయంలో పర్టికులర్గా అంటే మనం మామూలు భాషలో మాట్లాడుకోవాలంటే ఒక నార్మల్ పాములాగా ఉండే ఒక యాక్ట్ని అంటే కొరలు చాచిన నాగుపాములాగా మార్చే ప్రయత్నం bjp చేసింది, దాంట్లో సఫలీకృతమైంది. ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష నాయకులను మీద దాడి చేసి వాళ్ళను రాజకీయంగా నిర్బంధించడం కోసం ఉపయోగించుకున్న ఒక చట్టంగా దీన్ని మేము పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీగా మేము చేస్తున్నాం సార్. అంటే అనుకుంటున్నాం మేము ఇట్లా అని.
సో కేసీఆర్ విషయంలో కూడా bjp తప్పు నిర్ణయాలు తీసుకుంటోంది అని మాట్లాడుతున్నారు.
సార్ విషయం ఏంటంటే ఇప్పుడు ఇప్పటికే అది చర్చలోకి వచ్చింది, అది వాస్తవా కాదని చెప్పి తెలిసే బాధ్యత కూడా వాళ్ళకే ఉంటుంది. సరే లింకులు ఉన్నంత మాత్రాన మనం ఆధారాలతో బయట పెట్టినప్పుడే దాంట్లో శాంక్టిటీ ఏంటనేది తెలుస్తుంది సార్. ఈ విషయం ఏంటంటే పిఎంఎల్ఏ యాక్ట్ లో ఒకసారి దాంట్లో దూరితే ఆటోమేటిక్గా డైరెక్ట్ జైల్లోకి తీసుకుపోయే ప్రయత్నమే చేస్తున్నారు. కానీ మధ్యలో ఆధారాలు, విచారణ, ఇంకేది అంశాలు అయితే దాంట్లో ముడిపడలేవు. ఎందుకంటే పెద్దవాళ్ళందరికీ తెలిసి విషయము, పిఎంఎల్ఏ యాక్ట్ అనేది ఈ దేశంలో ఎంతో కఠినమైన ఒక యాక్ట్ గానే మనం చూస్తాము. అయితే విషయం ఏంటంటే సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్టీగా మేమేదో aravind kejriwal గారికి సపోర్ట్ చేసి కవిత గారికి వ్యతిరేకించడం ఇట్లాని కాకుండా ఇక్కడ ఏంటంటే మేము ఒకటే స్లోగన్ చేస్తున్నాం, congressparty aravind kejriwal గారికి ఎక్కడ సపోర్ట్ ఇస్తుందన్న కారణం చేత కవిత గారిని కూడా తీసుకుపోయి లోపలేసారన్న ప్రయత్నం జరగవచ్చు. దానికి ఎగ్జాంపుల్ గా నేను ఏమంటున్నా అంటే సార్, ఆ రోజు అంటే వీళ్ళు బీఆర్ఎస్ అంటే ఇది మన bjp నాయకులు చాలా సందర్భాల్లో చెప్తుండే, అది సుప్రీంకోర్టులో ఉన్న అంశము, దాన్ని bjp గా మేమెందుకు చెప్తాము, సుప్రీంకోర్టు అయినా గైడ్ లైన్స్ ఇస్తే దాన్ని బట్టి ఈడీ అరెస్ట్ చేస్తుంది కదా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. కానీ తీరా ఎలక్షన్ కోడ్ వచ్చే రోజే, ఎలక్షన్ కోడ్ వచ్చిన రోజే నరేంద్ర మోడీ గారు ఇక్కడే మల్కాజ్గిరి ఇక్కడ పార్లమెంట్ ఏది నియోజకవర్గంలో సమావేశం పెడతారు. అదే రోజు సాయంత్రం కవిత గారిని తీసుకుపోతారు. అంటే దాన్ని పొలిటికల్ యాంగిల్లో చూడాలా లేకపోతే వేరే యాంగిల్లో చూడాలనేది ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైంది సార్. ఇక్కడ విషయం ఏంటంటే సార్, bjp పర్టికులర్ గా తను రాజకీయంగా లాభపడాలంటే, తను రాజకీయంగా లబ్ధి పొందాలంటే మేము చేసిన అంటే bjp చేసిన గొప్పతనం కానీ, bjp 10 సంవత్సరాలు చేసిన గొప్ప విషయాలు కానీ చెప్పుకునే పరిస్థితులు లేదు సార్. కేవలం ఈ ప్రాంతీయ పార్టీలను కానీ లేకపోతే ఈ దేశంలో ఉన్న మిగతా ప్రతిపక్ష నాయకులు కానీ, ఈ రోజు సుబెన్ సోరెన్ అరెస్టు విషయంలో కానీ, aravind kejriwal గారు అరెస్టు విషయంలో కానీ, ఎవరి విషయంలో కూడా congressparty ఖండించింది. రేపు కవిత విషయంలో కూడా ఇన్కేస్ శాంక్టిటీ లేకపోతే రేపు వాళ్ళే బలైపోతారు. సో మేమేమంటున్నామంటే కాంగ్రెస్ పార్టీగా మాకు క్లియర్ కట్ స్టాండ్ ఉంది సార్. ఇక్కడ ఏంటంటే అటు congressparty నుంచి
సో మీరు ఒక అడ్వకేట్ అంటున్నారు, మీకు లీగల్ వ్యవహారాలు పూర్తిగా తెలుసు. ఈ కేసును ఇప్పటివరకు దగ్గరుండి మీరు చూస్తున్నారు. లిక్కర్